Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రశాంతి నగర్ కాలని,నాగలమ్మ వీధిలో ఇటీవల ఎనభై సంవత్సరాల వయసు గల కుమారస్వామి చనిపోవడంతో అతనికి అమ్మఒడి బృందం అంత్యక్రియలు చేశారు. ఇతని భార్య మునెమ్మ డెబ్బై ఐదు సంవత్సరాలు. ఈమె వృద్ధాప్యం కారణంగా ఆమె పరిస్థితి గమనించిన స్థానికులు అమ్మఒడికి సమాచారం ఇవ్వడంతో అమ్మఒడి బృందం చెరుకూరి పద్మనాభ నాయుడు, చండీప్రభ, మధు ఆచారి, వసుదేవన్, స్థానికులు నందిని, శ్రీనివాసులు, వేండా, భువనేశ్వరి, మొబిన్, భారతి, నూరిలు పాల్గొని మునెమ్మను అమ్మఒడికి పంపినారు. అమ్మఒడి సేవలను కాలనీవాసులు అభినందించారు.
ఆశ్రమం బృందం వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ప్రశాంత నగర్లో నాలుగవ వీధి నాగాలమ్మ గుడి వీధిలోని కుమారస్వామి లేట్ ఆమె సతీమణి అయిన మునిమ్మ గారిని ఎవరు లేని అనాథ అనాథాశ్రమంలో చేర్చుటకు ఇక్కడ స్థానిక ప్రజలందరూ చేరి ఆమెను ఈరోజు అమ్మఒడి ఆశ్రమానికి అప్పజేస్తున్నాము. ఇక మీదట ఆమె మంచి బాగోగులన్నీ వారే చూసుకుంటారని ఈ వీధి ప్రజల సమక్షంలో తెలియజేస్తున్నాము.
నా యొక్క కృతజ్ఞతలు. నాగలమ్మ గుడి వీధి, న్యూ ప్రశాంత్ నగర్ నాలుగవ వీధిలో ఉండే కుమారస్వామి, వైఫ్ ఆఫ్ మునెమ్మ కుమారస్వామి అనే ఆయన అనారోగ్య కారణంగా ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున మరణించారు. తన అంత్యక్రియలు సంతపేటలో ఉండే అమ్మఒడి ఆశ్రమం వారు వచ్చి తన అంత్యక్రియలను నిర్వహించారు. తనంతరం మునెమ్మ గారి బాగోగులు చూసుకోవడానికి ఎవరు లేననగా అమ్మఒడి ఆశ్రమము వాళ్ళు వచ్చి ఈరోజు అవ్వని బాగోగుల కోసము అనాథాశ్రమానికి తీసుకొని వెళ్తున్నారు.
చూసుకోండి.
నీకేం పని?
నీకేమన్నా కావాలంటే కూడా.